2024 మే 8వ తేదీన చైత్ర అమావాస్య రాబోతుందండి. ఇది బుధవారంతో కలిసి వస్తున్నటువంటి అమావాస్య, చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది ఈ అమావాస్య. చాలా చాలా పవిత్రమైంది కాబట్టి దీన్ని అస్సలు వదులుకోకుండా కొడుకులు ఉన్నవారు తప్పక ఈ పరిహారం చేయండి. కొడుకులు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తే మీ కొడుకుల జీవితం చాలా బాగుంటుందండి. మా కొడుకు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, ఇలా ఎంతమంది కొడుకులు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఒక కొడుకు ఉన్నటువంటి వారు మాత్రం తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలి. లేదు అంటే మీ కొడుకుల పైన దుష్ట శక్తుల ప్రభావం అనేది ఉంటుంది. 5 నుంచి 30 సంవత్సరాల వయసు ఉన్న కొడుకులు వారు ప్రతి తల్లిదండ్రులు ఈ పరిహారం చేయాలండి. ఈ పరిహారం చేయడం వలన మీ కొడుకులకు ఉండేటువంటి కష్టాలన్నీ పోతాయి. మీ కొడుకులు చదువుతూ ఉంటే ఆ చదువులో టాపర్గా నిలుస్తారు. ఒకవేళ మీ కొడుకులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా వారైతే కోరుకున్న ఉద్యోగం వస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి కొడుకులు ఉన్న వాళ్ళు ఈ పరిహారం చేస్తే ఆ ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, శాలరీ ఇంక్రీజ్ అవ్వడం లాంటివి అన్నీ జరుగుతుంటాయండి. అంతేకాదండి, కొంతమంది పిల్లలు సరిగ్గా తిండి తినరు, ఎప్పుడు కూడా సన్నగా నీరసంగా ఉంటూ ఉంటారు. ఇంకొంతమంది పిల్లలు లావుగా ఉంటారు, బట్ ఏంటంటే ఒకేసారి ఉన్నట్టుండి ఏదో సన్నగా అయిపోతుంటారు, బాగా ఇదిగా అయిపోతుంటారు. ఇలా పిల్లలు సరిగా తిండి తినకపోయినా, ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా, పిల్లలు ఎప్పుడు కూడా డల్గా నీరసంగా ఉంటున్నా, మీ పిల్లలకు దిష్టి తగిలిందని చెప్పి భావించినా, ఇలా మీ పిల్లలకు ఏ సమస్య ఉన్నా సరే చైత్ర అమావాస్య రోజున ఈ పరిహారం చేసుకోండి. చాలా సింపుల్ పరిహారం అండి. కానీ ఈ పరిహారం చేస్తే మాత్రం అతి అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు చూస్తారండి. మరి చైత్ర అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు వింధ్యాపర్వతం యొక్క గర్వాన్ని అగస్త్యముని ఏ విధంగా అణిచివేశారో తెలిపేటువంటి పురాణ కథను తెలుసుకుందామండి. మేరు పర్వతం చాలా ఎత్తైంది. అది చూసినటువంటి వింధ్యకు అకస్సు కలుగుతుంది. మేరు పర్వతంతో పోటీ పడుతూ ఆకాశాన్ని తాకేలాగా పెరుగుతూ ఉంటుంది. వింధ్యా పర్వతం ఈ వరసన పెరగడంతో ప్రజలకు అటు వారు ఇటు రావాలన్నా, ఇటు వారు అటు వెళ్ళాలి అన్నా సరే చాలా కష్టంగా ఉంటుంది. వింధ్యా పర్వతం సూర్యుని కాంతిని కూడా అడ్డుగా సాగుతూ ఉంటుంది. దాంతో ప్రజలకు సమస్యగా పరిగణించబడుతుంది. ఒక సందర్భంలో నారద మహర్షి కాశీనగరాన్ని దర్శించుకునేందుకు వచ్చినప్పుడు మేరు పర్వతం ఉన్నతమైనదా, నేను ఉన్నతమైనదాన్నా అని చెప్పి అడుగుతుంది వింధ్యా పర్వతం. అప్పుడు నారదుడు చిరునవ్వు నవ్వి ఎంతో శాంతంగా, ఎవరి గొప్పతనం వారిది, ఒకరిని అధికలం చేసి మరొకరిని తగ్గించడం అనేది సబబు కాదు, అసలు ఎవ్వరు కూడా ఇంకొకరితో పోల్చుకోకూడదు అంటూ చెబుతాడు. కానీ ఆ సమాధానం వింధ్యా పర్వతానికి నచ్చదు. నువ్వే గొప్పదానివి అంటే సంతోషించేది, కానీ ఇంకా ఉన్నతంగా ఎదిగితే తప్ప మేరువును మించినటువంటి మహాపర్వతం అని గుర్తించరు, నన్ను కీర్తించరు అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే మరింత ఎత్తు ఎదుగుతుంది. దాంతో సూర్యకిరణాలు సోకడం కష్టమైపోతుంది. లోకం అంధకారంగా మునిగిపోతుంది. ఇది ఈ విధంగా కొనసాగితే ప్రజల మనుగడకు ముప్పు కలుగుతుందని చెప్పి, ఇది ఈ విధంగా కొనసాగిందా అంటే ప్రజల మనుగడకు ముప్పు చాలా వస్తుంది. ఇదంతా గ్రహించినటువంటి బ్రహ్మ అగస్త్యమునికి ఈ సంగతి తెలియచేయండి, మునీశ్వరుడు వింధ్యాగర్వ భంగం చేసి ప్రజలకు మేలు చేకూరుస్తాడు అని చెప్పి దేవతలకు సూచిస్తాడు. అగస్త్య మహాముని మహామహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి కాశీపట్టణంలో నివాసం ఉంటూ ఉంటారు. బ్రహ్మ చెప్పినట్లుగా దేవతలు ఆ విషయాన్ని అగస్త్య ముని చెవిన వేస్తారు. అగస్త్యుడు బాగా ఆలోచిస్తాడు. తనకు ఎంతో ప్రియమైనటువంటి కాశీనగరాన్ని విడిచి వెళ్ళక తప్పదు అనుకుంటాడు. భార్య లోపాముద్రను వెంట పెట్టుకుని వింధ్యాపర్వతం వద్దకు వెళతాడు. వింధ్యకు ఆ మహాముని అంటే అంతులేని గౌరవం. ఆయనకు శిరస్సు వంచి నమస్కరించింది. అగస్త్యుడు వింధ్యాపర్వతాన్ని ఆశీర్వదించి, మేం పని మీద అవతలికి వెళ్తున్నాము, మేం తిరిగి వచ్చే వరకు నువ్వు ఇలాగే ఉండు, లేకుంటే కొండ ఎక్కి దిగడం చాలా కష్టం అవుతుంది, ముఖ్యంగా నా భార్యకు మరీ కష్టం అని చెబుతారు. దానికి వింధ్యాపర్వతం, అయ్యో మహర్షి, మీరంతగా చెప్పాలా, మీరు తిరిగి వచ్చేంత వరకు నేను ఇలానే ఉంటా, నిశ్చింతగా అవతలికి వెళ్ళి రండి అని చెప్తుంది వింధ్యాపర్వతం. అలా వెళ్ళిన అగస్త్యుడు ఎన్నడూ తిరిగిరాడు. కాశీక్షేత్రాన్ని దర్శించుకోవాలి అనిపించిన ప్రజల ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని అటువైపుకి రాలేదు. వింధ్య కూడా తన మాట నిలబెట్టుకుంది. వంచిన తల ఎత్తలేదు. అలా వింధ్యాపర్వతాన్ని పెరటుకోకుండా చేశాడు అగస్త్యుడు. ఇక విషయంలోనికి వెళ్ళే ముందు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా వినండి. మన హిందూ సాంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉందండి. అందుకే అందరూ తమకు మగపిల్లలు కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఆడపిల్లలు పుట్టినా పర్వాలేదు, కానీ కనీసం ఒక్క కొడుకైనా ఉంటే బాగుండు అనుకుంటారు. ఎందుకు అంటే ఆడపిల్ల అయితే పెళ్ళిళ్ళు చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోతారు కదా. కొడుకు ఉంటే ఆ తల్లిదండ్రులు వృద్ధాప్య దశకు చేరుకున్నప్పుడు తోడుగా ఉంటారని, అందుకే కనీసం ఒక్క కొడుకైనా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. కొడుకులను చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు, జాగ్రత్తగా పెంచుతారు. కొడుకుల కోసం చాలా పరిహారాలు చేస్తుంటారు. అంతేకాదు, కొడుకులకి ఎక్కువగా దిష్టి తగులుతుంది. అంటే కొడుకులు లేని వారు ఉంటారు కదా, వారు కొడుకులు ఉన్న వారిని చూసి అసూయ పడుతుంటారు. దాని వలన మగ సంతానం పైన ఎక్కువ దృష్టి ఉంటుంది. కొడుకులు ఉన్నవారిని మీకేంట్లే, మీకు కొడుకులు ఉన్నారుగా అంటారు. అదే ఆడపిల్ల ఉంటే అయ్యో ఆడపిల్ల ఉందిగా అని చెప్పి జాలి చూపిస్తుంటారు. ఇలానే అనేక విధాలుగా కొడుకి దిష్టి తగులుతుంటుంది. కొడుకులపై చెడు ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొడుకులకు ఎక్కువగా అనారోగ్య సమస్యలు అనేవి వస్తుంటాయి. చిన్న పిల్లలకు దిష్టి తగలడం వలన చిక్కుకుపోతూ ఉంటారు.
డల్గా అయిపోతుంటారు. కాబట్టి మీ కొడుకులపై ఉన్నటువంటి చెడు దిష్టి, ఏడుపులు, అసూయలు అన్నీ పోవాలి అంటే ఈ అమావాస్య రోజు, చైత్ర అమావాస్య రోజు ఈ పరిహారం చేయండి. మరి ఏం చేయాలి అంటే అమావాస్య రోజు చక్కగా ఒక ప్లేట్ని తీసుకుని ఆ ప్లేట్లో వాటర్ పోసుకుని కుంకుమ వేసి ఎర్రటి నీటిని కలపండి. ఆ తర్వాత నీటిలో 5 నల్ల జీడి గింజలు వేయండి. నల్ల జీడి గింజలు చాలా చాలా శక్తివంతమైనవి. ఇవి చాలా అరుదుగా లభిస్తూ ఉంటాయండి. వీటిని ఎవ్వరికీ కూడా వారికి అమ్మరు. ఇవి దొరికితే నల్ల జీడి గింజలు తెచ్చుకోండి, లేక ఆవాలను నీటిలో వేయండి. లేక ఆవాలు అనేవి ఎర్రగా ఉంటాయి కాబట్టి ఆ ఎర్ర నీటిలో వేయండి ఆ ఆవాలను. కొంచెం తర్వాత దానిలో ఆ నీటిలో కల్లు ఉప్పు వేయండి. కల్లు ఉప్పు ఎంత శక్తివంతమైందో అందరికీ తెలుసు. కల్లు ఉప్పును అనేక తాంత్రిక పరిహారాల్లో కూడా యూస్ చేస్తుంటారు. చెడును తొలగించి అద్భుత శక్తి ఉప్పుకుంటుంది. కాబట్టి ముందు ఎర్రని నీటిని తీసుకుని ఆ నీటిలో నల్ల జీడి గింజలను కానీ ఆవాలను కానీ వేసి ఆ తర్వాత కల్లు ఉప్పు వేయండి. ఆ తర్వాత ఈ ఉప్పు మీద చిన్న ప్రమిదను కానీ గిన్నెను కానీ పెట్టి దానిలో 2 కర్పూరం పిల్లలు వేసి వెలిగించండి. ఇక ఇప్పుడు మీ కొడుకును పిలిచి ఇంటి బయట ఎక్కడైనా సరే కూర్చోపెట్టండి. అంటే అందరికీ కనిపించే చోట కాకుండా ఎవరికి కనపడుకోకుండా కొంచెం బయట వారికి కనిపించకుండా ఉండే విధంగా కూర్చోపెట్టుకోండి. ఈ ఎర్రని నీటితో దిష్టి తీయండి. ఇప్పుడు ఈ ప్లేట్ని మీ చేతిలో పట్టుకుని 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలని చెప్పి అనుకుంటూ ఉండండి. తర్వాత ఈ దిష్టి నీటిని తీసేసి ఏదైనా సరే చెట్టు మొదట్లో కానీ ఎవరు తిరిగిన ప్రదేశంలో కానీ పోసేయండి. అంతేకాని రోడ్డు మీద పోయొద్దు. అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఇలా చేస్తే మీ కొడుకులపై ఉండే దిష్టి పోతుంది. మంచిగా తింటారు, యాక్టివ్గా ఉంటారు, అనారోగ్య సమస్యలు అనేవి రావు, చదువుల్లో ఉద్యోగాల్లో అన్ని రంగాల్లో కూడా ముందుంటారు. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు రాత్రి సమయంలో అది కూడా 9:15 చేయాలి. ఇంకా కొడుకులు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా అమావాస్య రోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మీ రోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లెగవాలి అని అర్థం అండి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం అండి. ఇలా నిద్ర లేచి తలస్నానం తప్పకుండా చేసుకోవాలి. చైత్ర అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూస్ ఏవి యూజ్ చేయకోకుండా కేవలం తల మీద నీటి మాత్రమే పోసుకోండి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం లాంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతాయండి. ఇలాంటి పనుల వలన భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారాన్ని తీసుకునేటువంటి వారు.
ఎందుకంటే అమావాస్య రోజు ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. అందువలన ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు. కేవలం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుంచి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల మధ్య తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజున ఇలా చేస్తే దరిద్రాలకు సంకేతం అవుతుందండి. అదేవిధంగా ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతకు ఆహ్వానించినట్లుగా అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాలను కట్టుకోవాలి. ఇలా ఈ విధంగా చేయటం వలన అపమృత్యు దోషాలు అనేవి తొలగిపోతాయి. హిందూ మతం సాంప్రదాయాల ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుందండి. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమైనది. అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉంటారు. చైత్రమాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అని పేరండి. ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తే చాలా చాలా మంచిది. దగ్గరలో నదులు లేకపోతే ఇంట్లోనే గంగాజలాన్ని కలుపుకొని నీటిని స్నానం చేయండి. పితృదోషాలు ఉన్నటువంటి వారు పూర్వీకుల కోసం తర్పణం, పిండదానం, దాన ధర్మాలు చేస్తారు. అదేవిధంగా బ్రాహ్మణులకు దానం చేస్తే మీ జరుగుతుంది. దీంతో పాటు కొంత ఆహారాన్ని కాపులకు, ఆవులకు తినిపిస్తే చాలా చాలా మంచిదండి. ఆ తర్వాత పూర్వీకులను మనసారా తలుచుకోవాలి. ఈ విధంగా చేయటం వలన పితృదోషం నుంచి విముక్తి లభిస్తుందని చెప్పి నమ్ముతూ ఉంటారు. కాలసర్ప దోషాల నుంచి బయటపడేందుకు చైత్ర అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ రోజున కాలసర్పదోషం నుంచి బయటపడడానికి వెండితో చేసినటువంటి సర్పాలను పూజిస్తారు. తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరివేస్తూ ఉంటారు. దీంతో పాటు గాయత్రి మంత్రాన్ని, మహామృత్యుంజయ మంత్రాలను కూడా జపిస్తూ ఉంటారు. చైత్ర అమావాస్య రోజు మీరు చేసేటువంటి స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా ఈరోజు రెండు లేక అంతకన్నా మించినటువంటి నదులు కలిసే చోట స్నానం చేస్తే చాలా చాలా పుణ్యఫలితం లభిస్తుందండి. అలా చేయడం కుదరని వారు స్నానం చేసేటువంటి నీటిలో గంగాజలాన్ని కలుపుకుని స్నానం చేస్తే చాలా చాలా మంచిది. చైత్ర అమావాస్యకు ఎంతో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.